హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ నేను సైజ్ బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. అంటే సైజ్ బ్లౌజ్ని టేపుతో కొలవకుండా డైరెక్ట్గా సైజ్ బ్లౌజ్ని క్లాత్ పైన పరిచి ఎలా కట్ చేయాలో ఈజీ వేగా చూపిస్తున్నాను చూడండి. ఇలా టూ సైడ్స్ ఫోల్డింగ్ ఉన్న సైడ్ మన సైడ్ వేసేసుకొని కిందికి ఖర్చు కోసం ఒక లైన్ గీసి తర్వాత బ్లౌజ్ని స్ట్రైట్గా దానిపైన పరవాలి. తర్వాత నెక్ ఎంత ఉందో మార్కింగ్ చేసేసుకొని ఖర్చు కోసం కొంచెం నెక్ దగ్గర మార్కింగ్ చేసుకొని తర్వాత షోల్డర్ ఎంత ఉందో కూడా అలాగే మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం కూడా కొంచెం marking neck side shoulder side marking చేయాలి. అలాగే హ్యాండ్స్ జాయింటింగ్ చేసే దగ్గర కూడా మార్కింగ్ చేయాలి. కింద హ్యాండ్ కింద భాగం ఎంత ఉందో మార్కింగ్ చేసి కిందికి డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. అలాగే ఖర్చుకి ఒక టూ ఇంచెస్ అలా తీసేసుకొని ఆ బ్లౌజ్ తీసేసి దాన్ని రౌండ్ షేప్ లాగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా స్కేల్ సహాయంతో బాక్స్ గీసేసి తర్వాత దాన్ని రౌండ్ షేప్గా తీసుకోవాలి. బాక్స్ గీసుకున్న తర్వాత నెక్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ నేను టేప్ పెడుతున్నాను, డైరెక్ట్ ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ అలా తీసేసుకోవచ్చు. హాఫ్ ఇంచ్ పెడితే డీప్ ఎక్కువ వస్తుంది, వన్ ఇంచ్ పెడితే డీప్ తక్కువ వస్తుంది. అలాగే ఆర్మ్ జాయింట్ దగ్గర కూడా స్కేల్తోని ఇలా స్క్వేర్ షేప్లో మార్క్ చేసుకొని అలా కర్వ్ తీయడం కోసం ఒక వన్ ఇంచ్ డీప్ తీసుకొని టేప్తో ఇలా డబల్ ఫోల్డ్ చేసేసి మిడిల్ నుంచి క్రాస్ లైన్ ఆర్మ్ హోల్ తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసుకుంటే ఆర్మ్ షేప్ ఈజీగా వచ్చేస్తుంది. టేప్ లేకుండా కూడా డైరెక్ట్గా చేయొచ్చు. ఆ బ్లౌజ్ ఏ సైజ్ అయినా కూడా మనం సైజుతో సంబంధం లేదండి, ఈ విధంగా రౌండ్ షేప్ గీయచ్చు. ఇలా కర్వ్ స్కేల్ ఉంటే ఈజీగా అయిపోతుంది కొత్త వాళ్ళకైతే. కర్వ్ స్కేల్ పెట్టేసి డ్రా చేస్తే నెక్ షేప్ ఈజీగా తిరుగుతుంది. అలాగే ఆర్మ్ హోల్ కూడా ఇలా కర్వ్ స్కేల్ పెట్టేసి ఈజీగా డ్రా చేసేసుకోండి. బ్లౌజ్ సైజ్ ఎంత ఉన్నా కూడా మనం సంబంధం లేదు, బ్లౌజ్ని డైరెక్ట్గా క్లాత్ పైన పెట్టేసి ఈ విధంగా మెజర్మెంట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఇలా తీసుకున్న తర్వాత దాన్ని కట్ చేయాలి. వీడియో ఇక్కడ క్లియర్గా లేదు చూడండి, ఓకేనా? ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత టక్స్ కోసం బ్యాక్ వెనకాల డాట్ కోసం ఇలా షోల్డర్ నుంచి స్ట్రైట్గా ఫోల్డింగ్ పెట్టేసి అక్కడ టక్స్ ఇచ్చేయాలి. అక్కడ నుంచి దాదాపు ఫోర్ ఇంచ్ బ్లౌజ్ లెంత్ని బట్టి, కొంచెం లెంత్ చిన్నగా ఉన్న వాళ్ళకి త్రీ ఇంచ్, బాగా పొడవు ఉన్న వాళ్ళకి four inch, four and half అలా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇది మెయిన్ అండి. ఇది డాట్ సరిగ్గా పెట్టకపోతే వెనకాల వైపుకు లేస్తుంది. అలాగే నేను ఇప్పుడు కట్ చేసే బ్లౌజు స్ట్రైట్ కటింగ్ అండి, క్రాస్ కటింగ్ కాదు. సో స్ట్రైట్ కటింగ్లో బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, దాన్ని ఇప్పుడు టూ సైడ్స్ ఓపెన్ ఉన్న సైడ్ మన సైడ్ తిప్పేసుకొని చూపించిన విధంగా క్లాత్ పైన బ్యాక్ పార్ట్ సెట్ చేసుకోవాలి. తర్వాత అది ఏ షేప్లో ఉందో సేమ్ అలాగే గీసేసుకోవాలి. నెక్ స్ట్రైట్గా గీసి వదిలేసేయండి. నెక్ డీపు బ్యాక్ది ఫ్రంట్ది తేడా ఉంటుంది కాబట్టి సో మిగతాదంతా అలా స్ట్రైట్గా బ్యాక్ పార్ట్ మనం ఎలా తీసామో సేమ్ అదే విధంగా తీసేసుకోవాలి. ఫ్రంట్ డాట్ పెద్దగా ఉంటుంది కాబట్టి కొంచెం క్లాత్ ఎక్స్ట్రా తీసేసుకోండి. బ్యాక్ డాట్ చిన్నగా ఉంటుంది కాబట్టి ఇలా డ్రా చేసుకున్న తర్వాత బ్యాక్ది పీస్ తీసి పక్కన పెట్టేసి మనం సైజ్ బ్లౌజ్ తీసుకొని మెజర్ చేసుకోవాలి. చూపించిన విధంగా చూడండి. నేను ఇక్కడ వ్యాక్స్ పెన్సిల్ యూజ్ చేస్తున్నాను మార్కింగ్ కోసం. అది ఈజీగా డ్రా అవుతుంది మార్కర్ కన్నా కూడా. మార్కర్ అయితే డస్ట్ డస్ట్గా అవుతుంది. ఈ వ్యాక్స్ పెన్సిల్తో అలా డస్ట్ లేకుండా నీట్గా డ్రా అయిపోతుంది. ఉక్సు పట్టి సైడ్ సైజ్ బ్లౌజ్లో ఉక్సు పట్టి సైడ్ నెక్ తీసుకోవాలి, ఫ్రంట్ నెక్. అది ఏ విధంగా ఉందో కరెక్ట్గా ఫోల్డింగ్ పెట్టేసి మనం మార్కింగ్ చేసిన దానిపైన ఫోల్డ్ చేయాలి. బ్లౌజ్ అలా పరవాలి. ఓన్లీ ఉక్స్ సైడ్ మాత్రమే తీసుకోండి. కాజా పట్టి సైడ్ ఎక్స్ట్రా నెక్ ఉంటుంది కాబట్టి కాజా పట్టి ఎప్పుడు తీసుకోవద్దు. నెక్ తీసుకునేటప్పుడు ఎప్పుడైనా ఫ్రంట్ నెక్ తీసుకోవాలి, ఉక్స్ పట్టి మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా షోల్డర్ పైన ఖర్చుకు కొంచెం వదిలేసి సేమ్ నెక్ ఏ విధంగా ఉందో అలా పరుచుకొని అది ఎలా ఉందో సేమ్ అలాగే డ్రా చేసేసుకోవాలి ఫ్రంట్ నెక్. అంతే అండి, ఈజీగా అయిపోతుంది. నెక్ ఎంత ఉంది అని టేప్తో మెజర్ చేసి బ్యాక్ నెక్ ఎంత ఉంది, లెంత్ ఎంత ఉంది, లూజ్ ఎంత ఉంది అవన్నీ ఏం అవసరం లేదు. తర్వాత ఉక్స్ పట్టి షేప్ పట్టీల దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసేసుకొని బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా షేప్ పట్టీ కోసం ఖర్చు తీసేసుకొని ఈ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్ డాట్ కోసం షోల్డర్ మధ్యలోంచి మిడిల్ డాట్కి ఇలా టైట్గా పట్టేసుకొని పైన ఖర్చు దగ్గర పట్టేసుకొని కింద డాట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం కూడా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ విధంగా షేప్ డ్రా చేసేసుకోవాలి. అంతే అండి, ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోతుంది. అలాగే ఆర్మ్ హోల్లో లోతు తీసుకోవాలి కదా ఫ్రంట్ సైడ్, ఈ విధంగా కొంచెం పావించు తీసుకోవాలి. ఎక్కువ ఫ్యాట్ ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని మార్కింగ్ చేసిన దానిపైన నుంచి ఈ విధంగా కటింగ్ చేసేసేయాలి. తర్వాత మనం డాట్స్ కోసం మార్కింగ్ వేసుకోవాలి. అది ఏ విధంగా అంటే షోల్డర్ నుంచి కరెక్ట్ మిడిల్గా మనము ఫోల్డ్ చేసేసి అక్కడ టక్స్ పెట్టేసి అక్కడ నుంచి త్రీ ఇంచెస్ వరకు ఫ్రంట్ డాట్ ఉంటుంది.
లావు ఉన్న వాళ్ళకి అది ఎక్కువగా, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి వన్ ఇంచు, కొంచెం లావు ఉన్న వాళ్ళకి one and half, two two inches, two and half, ఆ విధంగా సైజ్ బ్లౌజ్ని బట్టి మనం మార్కింగ్ చేసేసుకోవాలి. అలాగే ఉక్స్ పట్టి దగ్గర మిడిల్లో అలా త్రీ ఇంచెస్ వరకు లైన్ గీసుకొని మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసి కట్ పెట్టేసి ఫోర్ ఇంచెస్ వరకు మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ మూడు మార్కింగ్ మధ్యలో ట్రయాంగిల్ షేప్ వచ్చిందంటే అది కరెక్ట్గా ఫిక్స్ అయిపోయినట్టు, డాట్స్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయినట్టు. తర్వాత హ్యాండ్స్ కటింగ్ కోసం ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కాబట్టి క్లాత్ని డబల్ ఫోల్డ్ చేసేసి, నాకు అది సరిపోలేదు, సో అక్కడ లైనింగ్కి ఫోర్ జాయింట్స్ లేకుండా ఓన్లీ టూ జాయింట్స్ వచ్చేలాగా నేను ఫోల్డింగ్ పెట్టేసుకొని ఎక్స్ట్రా పార్ట్ క్రాస్గా ఉన్న పార్ట్ని కట్ చేసేసి ఖర్చు కోసం స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకున్నాను. ఇక్కడ చూడండి, హ్యాండ్స్కి టూ పార్ట్స్, అది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి టూ జాయింట్స్ వచ్చినా కూడా పర్వాలేదు. అదే పైన బ్లౌజ్ పైన క్లాత్ అయితే ఫోర్ జాయింట్స్ వచ్చేలాగా ఆ జాయింట్స్ ఖర్చులోకి పోయేలాగా చిన్న జాయింట్స్ తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ ఎంత పొడు ఉందో అక్కడ పరిచేసి సేమ్ అది ఎంత ఉందో అంత మార్కింగ్ పెట్టేసుకొని ఖర్చుకు మార్కింగ్ పెట్టేసుకోవాలి. అంతే, ఇంత ఈజీగా హ్యాండ్స్ కటింగ్ అయిపోతుంది. తర్వాత అక్కడి నుంచి ఇలా క్రాస్ షేప్లో డౌన్వర్డ్స్కి కర్వ్ లైన్ లాగా తీసేసుకోవాలి. హ్యాండ్స్కి షేప్ నేను కుట్టేటప్పుడే తీస్తానండి, ఎందుకంటే జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్ బ్యాక్ కన్ఫ్యూజ్ అయిపోతుంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసిన తర్వాతనే హ్యాండ్స్కి షేపు నేను తీస్తాను, లోతు తీస్తాను. ఇక్కడ కట్స్ పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ జాయింట్ వస్తుంది. తర్వాత మిగిలిన దాంట్లో ఇలా జాయింట్ అడ్జస్ట్ చేసేసుకొని అది జాయిన్ చేసేసుకోవాలి. అది ఎంత ఉందో దాని కింద పరిచి కట్ చేసుకొని జాయిన్ చేసుకోవాలి. తర్వాత మెయిన్ పార్ట్ నేను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. చూడండి, మెయిన్ పార్ట్ని ఫోర్ ఫోల్డింగ్స్ పెట్టేసి టూ ఫోల్డింగ్స్ పెట్టి పెద్ద జాయింట్ లైనింగ్ లాగా తీయొద్దు, అప్పుడు జాయింట్స్ బయట కనిపిస్తాయి. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ పెట్టేసి ఫోర్ జాయింట్స్ వేసామనుకోండి, ఆ జాయింట్స్ చేతి కిందికి వెళ్ళిపోతాయి, లేదంటే ఖర్చుల్లోకి వెళ్ళిపోతాయి కాబట్టి నీట్గా కనిపిస్తుంది. సో నాకు సైజ్ బ్లౌజ్కి లైనింగ్ దానికి టూ జాయింట్స్ వస్తాయి, మెయిన్ క్లాత్కి ఫోర్ జాయింట్స్ వస్తాయి ఈ విధంగా కట్ చేయడం వల్ల. తర్వాత మిగిలిన దాన్ని టూ ఫోల్డ్స్ చేసుకోవాలి. హ్యాండ్స్కి అయితే ఫోర్ ఫోల్డ్ చేసి చేసాం కదా, తర్వాత మిగిలిన క్లాత్ని టూ ఫోల్డ్స్ చేసి స్ట్రైట్గా పరుచుకోవాలి. దానిపైన ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీయాలి. మన సైడ్ ఇలా ఫోల్డింగ్ ఉండే విధంగా పెట్టేసి ఓపెన్ అటు సైడ్ ఉండేలాగా పెట్టేసి బ్యాక్ పార్ట్ మనం కట్ చేసిన లైనింగ్ని దానిపైన పరుచుకొని కదలకుండా పిన్స్ పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను నెక్ కూడా ఇప్పుడే కట్ చేసేస్తానండి. కొంచెం ఎక్స్ట్రా ఖర్చు మాత్రమే వదిలేస్తాను, అది కూడా నెక్ దగ్గర నెక్ ఎంత ఉందో అంతే డైరెక్ట్ కట్ చేసేస్తాను నేను. ఇలా కదలకుండా పిన్స్ పెట్టుకోవడం వల్ల కరెక్ట్ షేప్ వస్తుంది, ముడతలు రాకుండా బ్లౌజ్ వస్తుంది.
పిన్స్ పెట్టేసుకొని నెక్ ఎంత ఉందో సేమ్ ఇప్పుడే కట్ చేసేసుకుంటాను. నెక్ దగ్గర షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఏం పెట్టకుండా డైరెక్ట్గా కట్ చేసి ఆర్మ్ హోల్ దగ్గర కింద అండ్ సైడ్కి ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకుంటాను. అప్పుడు జాయిన్ చేసేటప్పుడు కరెక్ట్ నెక్ ఎంత ఉందో ఫస్ట్ నెక్ జాయిన్ చేసేసి రిమైనింగ్వి జాయిన్ చేయడం వల్ల ఫినిషింగ్ నీట్గా వస్తుంది. నెక్ రౌండ్గా మనం కట్ చేసినట్టుగా వస్తుంది. ఎక్స్ట్రాస్ తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు పిన్స్ తీసేసి సేమ్ ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ కరెక్ట్గా సెట్ చేసుకొని నెక్ జాయిన్ చేసిన తర్వాత రిమైనింగ్ జాయిన్ చేస్తా కాబట్టి ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసం మిగిలిన క్లాత్ని డబల్ ఫోల్డ్ చేసి పర్చేసుకొని తర్వాత స్ట్రైట్గా మనకి ఎక్కడ జా అక్కడ సేమ్ మనం లైనింగ్ ఎలా తీసామో ఆ విధంగానే ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన వైపు టూ సైడ్స్ ఓపెన్ ఉండే అటు సైడ్ క్లోజ్ ఉండేలాగా ఫోల్డింగ్ పెట్టుకుంటున్నాను. తర్వాత సేమ్ పిన్స్ పెట్టుకొని కదలకుండా అది ఏ విధంగా ఉందో ఆ విధంగా కట్ చేసేసేయాలి. నెక్ నేను ఎప్పుడైనా నెక్ ఎంత ఉందో లైనింగ్ ఎంత ఉందో మెయిన్ పార్ట్ కూడా అంతే కట్ చేసేస్తాను. రిమైనింగ్ దగ్గరనేమో ఎక్స్ట్రా ఇట్లా క్లాత్ ఉంచుతాను, నెక్ దగ్గర మాత్రం ఉంచను. సో నెక్ని బేస్ చేసుకొని జాయిన్ చేసేటప్పుడు ఫస్ట్ నెక్ జాయిన్ చేసి రిమైనింగ్ జాయిన్ చేసేస్తాను, ఎక్స్ట్రా పార్ట్స్ కట్ చేసేస్తాను. చూడండి, ఈ విధంగా సేమ్ అదే ఎలా ఉందో అలా షోల్డర్ దగ్గర నెక్ దగ్గర కట్ చేసి రిమైనింగ్ దగ్గర కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుతాను. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ లేదు ఇటు సైడు, సో అలాగే వదిలేస్తున్నాను. ఆర్మ్ హోల్ దగ్గర కూడా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఆ పిన్స్ తీసేసి ఇప్పుడు క్రాస్ పట్టీలు కట్ చేయాలి. షేప్ బెల్ట్లు మిగిలిన ప్లేస్లో మనకి ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో చూసేసుకొని అక్కడ షేప్ బెల్ట్లు తీసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్కి జాయింట్స్ వచ్చింది కదా, ఆ జాయింట్స్ నేను బార్డర్లోనే తీస్తాను. హ్యాండ్స్కి బార్డర్ వేసాం కాబట్టి వెనుక సైడ్ బార్డర్ చిన్న బార్డర్ వస్తుంది కదా, అక్కడ మెయిన్ పార్ట్ హ్యాండ్స్ జాయింట్స్ తీసిన తర్వాతనే నేను క్రాస్ బెల్ట్లు తీస్తాను. ఎందుకంటే క్రాస్ బెల్ట్స్కి జాయింట్స్ వచ్చినా పర్వాలేదు, కనబడే పార్ట్లో మాత్రం మనకు జాయింట్స్ లేకుండా నీట్గా ఫినిషింగ్ ఉండాలి. సో ఇక్కడ క్రాస్ షేప్ ఉంది కదా, అక్కడ క్రాసులు తీసేసి రిమైనింగ్ క్లాత్లో హ్యాండ్స్ కతుకులు వస్తాయి కదా, ఆ పార్ట్స్ కట్ చేస్తాను. చూడండి, దీనికి కూడా ఇది జార్జెట్ క్లాత్ కాబట్టి పిన్స్ కంపల్సరీ పెట్టి కట్ చేస్తాను, లేకపోతే అవసరం లేదు, డైరెక్ట్గా కట్ చేసేయచ్చు. క్రాస్ పట్టీలకు కూడా నేను లైనింగ్ టూ పీసెస్ వేసి మెయిన్ పార్ట్ వన్ పీస్ వేసి జాయిన్ చేస్తాను. అలా వేయడం వల్ల స్టిఫ్గా ఉంటుంది, ఇట్లా ముడతలు రాకుండా వేసుకున్నప్పుడు కిందికి ముడతలు రాకుండా ఉండు ఉంటుంది.
నా కటింగ్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మిగిలిన బార్డరు హ్యాండ్స్ జాయింట్ వస్తుంది కదా, ఆ జాయింట్ ఎలా తీయాలో చూపిస్తున్నాను చూడండి. అలా ఫోర్ పార్ట్స్ చేసుకొని, ఎందుకంటే main part four pieces joints వస్తాయి కాబట్టి లైనింగ్ షేప్ కరెక్ట్గా కట్ చేసాం కాబట్టి లైనింగ్ని వేసేసుకొని ఫోర్ పాయింట్స్ ఎలా వస్తుందో ఆ విధంగా ఫోల్డ్ చేసేసుకొని తీసేయడమే. ఇది ఫస్ట్ మనం హ్యాండ్ కట్ చేసాం కదా, ఆ పార్ట్ వేసుకొని కింద ఎంత జాయింట్ వస్తుందో కుట్టు మందం క్లాత్ ఎక్స్ట్రా పెట్టేసుకొని దాని కింద ఫోర్ ఫోల్డ్స్ చేసి కట్ చేస్తాను. ఈ విధంగా ఫోర్ ఫోల్డ్స్ కుట్టు మందం కొంచెం ఎక్స్ట్రా దానిపైన తీసుకొని అలా ఫోర్ ఫోల్డ్స్ చేసేసి సేమ్ లైనింగ్ ఎంత ఉందో ఆ విధంగా కట్ చేసేస్తాను. అప్పుడు ఎక్స్ట్రా రాకుండా మనకి జాయిన్ చేసుకున్నప్పుడు ఈజీగా అవుతుంది. చూసారా, ఈ విధంగా.